దేశం నుంచి నైరుతి ఋతుపవనాలు పూర్తిగా వైదొలిగే వాతావరణం నెలకొంది. నార్త్, మిడిల్, ఈస్ట్ ఇండియాతో పాటు సౌత్లోని కొన్ని ప్రాంతాల్లో పొడి వాతావరణం కొనసాగుతుండడంతో దేశం నుంచి నైరుతి ఋతుపవనాలు పూర్తిగా నిష్క్రమించనున్నాయి. అదే సమయంలో బంగాళాఖాతం నుంచి తూర్పు గాలులు తమిళనాడు, రాయలసీమ, కోస్తాంధ్ర వైపుకి వీస్తున్నాయి. ఈ నేపథ్యంలో గురువారం దక్షిణాది రాష్ట్రాలైన తమిళనాడు, ఏపీ, కేరళ, కర్ణాటకలోకి ఈశాన్య ఋతుపవనాలు ప్రవేశించాయి. హిందూ మహాసముద్రానికి ఆనుకొని నైరుతి బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం కొనసాగుతుంది. ఇంకా బంగాళాఖాతం నుంచి తూర్పు గాలులు దక్షిణాది రాష్ట్రాల వైపు వీస్తున్నాయి. రానున్న 2 రోజుల్లో దక్షిణ కోస్తా, రాయలసీమల్లో అనేక చోట్ల వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు కురవనున్నాయి. గురువారం దక్షిణ కోస్తా తీరం వెంబడి గంటకి 35 నుంచి 45 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. ప్రకాశం, నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయంది. అనంతపురం, శ్రీ సత్యసాయి, కడప, అన్నమయ్య, చిత్తూరు జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. వచ్చే వారం రోజుల్లో బంగాళాఖాతం, అరేబియా సముద్రంలో వేరువేరుగా వాయుగుండాలు ఏర్పడనున్నాయి. అరేబియా సముద్రంలోని ఆగ్నేయ ప్రాంతంలో ఉపరితల ఆవర్తనం కొనసాగుతుంది. దీనికి తోడు వచ్చే 2-3 రోజుల్లో హిందూ మహాసముద్రం నుంచి భారీగా పడమర గాలులు అరేబియా సముద్రం వైపు, బంగాళాఖాతం నుంచి తేమగాలులు భూ ఉపరితలంపైకి వీయనున్నాయి. దీని ప్రభావంతో కేరళ, కర్ణాటకకు ఆనుకొని అరేబియా సముద్రంలో ఈ నెల 19వ తేదీన అల్పపీడనం ఏర్పడుతుందని, ఇది బలపడి తూర్పు మధ్య అరేబియా సముద్రంలో 20 నుంచి 22వ తేదీ మధ్య వాయుగుండంగా మారుతుందని వాతావరణ నిపుణులు అంచనా వేస్తున్నారు. ఆ తర్వాత 26వ తేదీ కల్లా తుఫాన్గా మారే అవకాశం ఉందని అంతర్జాతీయ వాతావరణ మోడళ్లు విశ్లేషిస్తున్నాయి. అదే సమయంలో ఈ నెల 21వ తేదీ తరువాత దక్షిణ బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడనుంది. ఇది పశ్చిమ వాయువ్యంగా పయనించి ఈ నెల 26వ తేదీ కల్లా వాయుగుండంగా బలపడనుంది. ఈ క్రమంలో ఉత్తరాంధ్ర, దక్షిణ ఒడిశా తీరాల వైపు వచ్చి ఆ తరువాత దిశ మార్చుకుని బంగ్లాదేశ్ వైపు వెళ్లనుందని వాతావరణ నిపుణులు అంచనా వేస్తున్నారు. కెమెరా పర్సన్ మౌలానాతో దుర్గాప్రసాద్, vishakapatnam.